Nellore నగరంలోని స్థానిక దర్గా మెట్టనందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో న్యూ మాంక్స్ కుంగ్ ఫు ఆర్గనైజేషన్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore జిల్లా additional superintendent of police Soujanya, జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె రాజా శిఖామణి ఆధ్వర్యంలో ముఖ్యంగా బాలబాలికలకు సెల్ఫ్ డిఫెన్స్ అవసరమని దాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలలో అవగాహన కల్పించి బాలికలకు అవగాహన కల్పిస్తామని, సమాజంలో అందరికీ అందించే విధంగా అందజేస్తామని తెలియజేశారు. ఇక త్వరలో కుంగ్ఫు యూనివర్సిటీ త్వరలో ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ రవికుమార్, ఫణి, దామోదరం, రాఘవ, దినేష్, స్వామి, రాజశేఖర్ పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. ఈరోజు new new moms kung fu organisation of India వారు ఆ, nellore జిల్లాలో దీనికి సంబంధించి మా గురువు గారైనటువంటి శిఖామణి సార్ నాకు ఒకసారి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాము ఉంది, దానికి మీరు ఒకసారి రావాలని అడిగారు. సార్ అన్నారు కదా అని యాక్చువల్లీ వాస్తవంగా సార్ మా గురువు గారు, మాకు ఏది మాకు director, outdoor director sir. So మేము అకాడమీ ట్రైనింగ్ అంటే పోలీస్ అకాడమీ ట్రైనింగ్లో ఎలా ఉండాలి ఒక పోలీస్ ఆఫీసర్ లేక అని బాగా టీచ్ చేసి ఉన్నారు. సో సార్ దగ్గర మేము చాలా నేర్చుకుని ఉన్నాము. అయితే ప్రొఫెషనల్గా టీచ్ చేసిన తర్వాత కూడా మాకు పర్సనల్గా అంటే as a women, as a లేడీగా సార్ కూడా ఇష్టంగా ఎలా చేయాలి, స్పోర్ట్స్ అంటే మనకి ఎట్లా ఉంటుందంటే, స్పోర్ట్స్ అంటే ట్రైనింగ్, ఎస్పెషల్లీ ట్రైనింగ్లో ఎలా ఉంటుందంటే గ్రౌండ్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి బేస్ టైం అని నిలిచిన తర్వాత కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ పరిగెట్టిస్తారు, ఫిజికల్గా వర్క్ చేపిస్తారు. అప్పుడు దాకా కూర్చొని చదువుకుని వస్తాం కాబట్టి అప్పుడు కాస్త ఇబ్బంది అనిపించి వాస్తవంగా సార్ని తిట్టుకున్న రోజులు ఉన్నాయి. కానీ దాని దాని మీద మాకు తర్వాత కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అంటే ఒక యూనిఫామ్ వేసిన తర్వాత ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి అనే ఉద్దేశం మాకు చెప్పడం జరిగింది. అందులో మాకు టీచ్ చేసింది main self defence mechanism. Defence ఎలాగా, చేతిలో వెపన్ కూడా లేనప్పుడు కూడా మీరు ఎలా డిఫెన్స్ చేసుకోవాలని సార్ మాకు టీచ్ చేయడం జరిగింది. అందులో చిన్న చిన్న టెక్నిక్సే, ఎవరన్నా మాట్లాడితే ఎట్లా మా ఎలా కొట్టాలి అని. మా కో మా కరికులర్ యాక్టివిటీస్లో కూడా అంటే మా టీచింగ్ దాంట్లో కూడా మాకు కరాటే ఇప్పుడు కుంఫు అని చేస్తారు, కరాటే ఎట్లా చేయాలి ఏంటి అని అందరికీ కూడా నేర్పించడం జరిగింది. అది ఇంట్రడ్యూస్ చేయించారు. సో ఇప్పుడు మేము ఫిజికల్గా వాడకపోయినా మేము సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజంగా లేడీస్ ఏం చేయొచ్చు, ఒక రష్ బస్సులో కానీ ఒక ఎవరైనా కానీ డిఫెన్స్ చేసినప్పుడు మనం ఎలా చేయొచ్చు, use your fist, use your wrist, use your arm అని మాకు చెప్పారు. సార్ అంటే భయం, ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడంలో కూడా చెప్పారు ఎట్లా చేయాలని. సో అంటే ఇది ఎందుకు చెప్తారంటే లేడీస్కి అంటే ఉమెన్ ఎస్పెషల్లీ ఎలా మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా అని చెప్తున్నారు. ఇదే సార్ ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు సార్ ఈ ఆర్గనైజేషన్కి, న్యూ మాంక్స్ కుంగ్ ఫు ఆర్గనైజేషన్కి మా nellore జిల్లా వచ్చి ఇక్కడ స్టార్ట్ చేయడము, దాని లీడర్షిప్లో తీసుకున్న రవికుమార్ సార్ నాకు ఇప్పుడు చిన్న ఇంట్రడ్యూస్ ఇచ్చారు. అసలు కుంఫు అంటే ఎక్కడ, ఏంటి, ఎలా స్టార్ట్ అయిందని. ఇప్పుడు నేను కూడా ఒక లే మ్యాన్ లాగా అందరూ అనుకున్నట్టే వేరే కంట్రీదనే అనుకుంటా ఉన్నాం. ఓకే, ఇండియా నుంచి స్టార్ట్ అయిందని తెలుసు, కానీ దీంట్లో ఇన్ని పద్ధతులు ఉంటాయి, ఎలా చేయాలి, ఫిజికల్ మెంటల్ అని నాకు ఈరోజు క్లారిటీ వచ్చిందండి. సో చిన్నగా స్టార్ట్ చేసిన ఈ అసోసియేషన్ సార్ చెప్పినట్టు, సెక్రటరీ గారు కానీ సార్ చెప్పినట్టు, సార్ గారు చెప్పినట్టు చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన అసోసియేషన్ బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇయర్స్ మీరు చూసుకోండి, ఒలింపిక్ గోల్డ్ మెడల్ కానీ, ఎవరైనా సరే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మ్యాన్ కానీ, ఎవరైనా సరే చూడండి, మీరు నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు జోసెఫ్ ఓవెన్స్ తీసుకో, కార్ల్ లూయిస్ తీసుకోండి, లేటెస్ట్గా ఉసేన్ బోల్ట్ తీసుకో, ఇంకా ఆ తర్వాత ఎవరైనా సరే నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు. నైన్ ఇయర్స్లో చేతి ఎవరైతే స్టార్ట్ చేశారో ఫోర్టీన్ ఇయర్స్కి they will become a masters. కరెక్ట్గా మనం ట్రైనింగ్, డైట్, డిసిప్లిన్, ఎవ్రీథింగ్ మనం ప్రొవైడ్ చేయగలిగితే definitely they will become a masters. ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలి. దానికోసం మనం స్కూల్స్ కూడా చేయాలి. ఎస్పెషల్లీ గర్ల్స్కి మనం ఎంకరేజ్ చేసి ఆ స్కూల్స్ని మేమంతా డిస్కస్ చేసిన తర్వాత ఆ పేర్లు చెప్తే బాగుంటుంది. అందుకని ఎందుకంటే మేము even junior college, engineering colleges కూడా we want to introduce. ఇదే విధంగా నర్సరావుపేట పల్నాడు జిల్లాలో కూడా we are introducing. Srinivasarao S P గారితో, కలెక్టర్ గారు అరుణ్ బాబు గారితో వీళ్ళందరితో మాట్లాడి ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడాను నేను. So shortly we are going for that before mean first first November twenty fourth in Narasaraopet, before that in Pondicherry. So ఇట్లా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే అసలు ఇప్పుడు దాకా చాలామంది దీని గురించి డిస్కస్ చేయరు. పిల్లలకి ఎందుకు అనుకుంటారు. పిల్లలకి ఎందుకంటే మన పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి వ్యక్తి కూడా సెల్ ఫోన్ ఇస్తున్నారు. సెల్ ఫోన్ని అసలు డైట్ లాగా వాడుకుంటున్నారు. సెల్ ఫోన్ అనేది ఒక డైట్ లేకపోతే ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనుకుంటున్నారు. సో దాన్ని మార్చాలంటే they should be have a good I mean task task కంటిన్యూగా వాళ్ళు ఒక వర్క్ కానీ చేయగలిగితే వాళ్ళ దృష్టి మారిపోతుంది, దాని మీద పోరు. ఎందుకంటే they don't want waste the time. Twenty four hours time table అనేది ప్రతి వ్యక్తికి మేము కండక్ట్ చేస్తాం. పిల్లలకి కంపల్సరీగా ఇంట్రడ్యూస్ చేస్తాం. ఆ twenty four hours time time table ఎవరికైతే ఉందో they won't waste their time single even one minute also they won't waste. Health గురించి, ఎడ్యుకేషన్ గురించి, బ్రెయిన్ అండ్ బ్రాన్ ఎప్పుడు కూడా మేము మాట్లాడేది బ్రెయిన్ అండ్ బ్రాన్, బుర్ర, చదువుకునే బుర్ర, శరీరం రెండు కూడా ఈక్వల్గా ఎదగాలి. ఎదిగితేనే జీవితం బాగుంటుంది, యూత్ కూడా సక్సెస్ఫుల్గా పవర్ఫుల్గా ఉంటారనేది మా ఉద్దేశం. అదేవిధంగా ఉమెన్కి కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలనేది మా కోరిక. అది ఎస్పీ గారు మాట్లాడాము ఆల్రెడీ, మేడం కూడా మాట్లాడతారు. ఇక్కడ ఉన్న డిటిసి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ ఉంది, దానికి మన వాళ్ళు ఇన్స్ట్రక్టర్గా ఉంటారు, వెళ్తారు, ట్రైనింగ్ ఇస్తారు.
నేనే సార్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
అదే మేడం, అదే.
Apart from police department.